హాయ్ అండి అందరికీ, నేనండి మీ Sathibabuను. మన రెస్పెక్టెడ్ ఫాలోవర్స్లో ఒకరండి. మరి New Life Foundation అండి. ఈ ఫౌండేషన్లో పిల్లలు ఉంటారండి. ఆ పిల్లల కోసం అని చెప్పి ఒక వంద కేజీల బియ్యం అయితే కర్నూలు రైస్ అయితే మరి స్పాన్సర్ చేయడం జరిగిందండి. మన రెస్పెక్టెడ్ ఫాలోవర్స్లో ఒకరండి. వారి యొక్క గొప్పతనం ఏంటంటే వారి పేరైతే మెన్షన్ చేయొద్దన్నారండి. వారి ఫోటో కూడా ఏం అవసరం లేదన్నారండి. ఆ పిల్లలకి సహాయం అందితే చాలని చెప్పి మరి వారి యొక్క మంచి మనసుని మరి చాటుకున్నారండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కార్యక్రమాలు చేసేటటువంటి శక్తిని, సంపదను, శాంతిని మరి వారికి కలగజేయాలని చెప్పి ఆ భగవంతుడు మనస్ఫూర్తిగా అందరం కోరుకుందామండి. మరొకసారి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నానండి. మరి తమ్ముడు ఆటోలో అయితే తీసుకుని వెళ్తున్నానండి. బండి మీద కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి. మరి ఫైనల్గా అయితే New Life Foundation దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ ఈ గల్లీలో అని చెప్పారండి. అండి New Life Foundation ఎక్కడండి? ముందుగా అపార్ట్మెంట్లోనా? ఈ అపార్ట్మెంట్లో ఏంటండి New Life Foundation అయితే మరి రావడం జరిగిందండి ఫైనల్గా. మరి ఆ పిల్లలకి ఇవన్నీ ఇచ్చేద్దామండి. మరి న్యూ లైఫ్ ఫౌండేషన్కి అయితే రావడం జరిగింది. రైట్ కంప్లీట్ చేద్దాం తమ్ముడు, కొంచెం లాగా పెట్టవా?
అయి- అయితే మన రెస్పెక్టెడ్ ఫాలోవర్స్ ఆయన ఏమి ఇచ్చారంటే మీకోసం అని చెప్పి గుడ్ డే ఫ్యామిలీ ప్యాక్ ఒక్కొక్కరికి బిస్కెట్ ప్యాకెట్స్ అలాగే సమోసా అని చెప్పి మీకు ఇవ్వమని చెప్పారన్నమాట. అవి నేను తీసుకొచ్చానమ్మా. బాగా చదువుకోవాలి, సరేనా? మీరు బాగా చదువుకున్నారనుకో మీకు ఏమైతే కావాలో చదువుకోవడానికి అవి మళ్ళీ ఏ, చేసే కార్యక్రమాలు చేయడం చేద్దాం, ఓకేనా? బాగా చదువుకోవాలి. ఇలాంటి ఫౌండేషన్కి మీరు ఆ, సహాయం చేయాలి ఫ్యూచర్లో, ఓకేనా? బాగా చదువుకోవాలి, ఓకేనా? ఆ, మీకు అందరికీ తెచ్చాను, ఇస్తాను చెప్పి. నా మీ పేరు పేరు? అయితే మీకు బాగా చదువుకోవాలి, ఓకేనా? God bless you. అంటే ఎంతమంది ఉన్నారా? ఎనిమిది మంది ఉన్నారా? సమోసా కూడా మీకు వారి సమోసా కూడా కొనుక్కున్నారు అనమాట, ఓకేనా? బాగా చదువుకోవాలి, ఓకేనా? మీ పేరు ఏం పెట్టినా? ఏమమ్మా, బాగా చదువుకోవాలి, ఓకేనా? God bless you. ఓకేనా? నువ్వు ఇంటర్మీడియట్ అన్నావు కదా, నీ గురించి నేను సార్ కూడా చెప్తాను, బాగా చదువుకోవాలి, ఓకేనా? నీకు ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక నాకు చెప్పావు అనుకో, సార్ కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటాను, ఆ సార్ కూడా చెప్తా, ఓకేనా? బాగా చదువుకోవాలి, ఓకేనా? మళ్ళీ మీరు ఇలాంటి ఫౌండేషన్కి మీరు సాయం చేయాలి, ఓకేనా? మీ పేరు ఎంత వచ్చిందా? దీపక్. బాగా చదువుకోవాలి, ఓకేనా? God bless you. మీ పేరు ఎంత వచ్చిందా? రామ్ చరణ్. నైస్. బాగా చదువుకోవాలి, ఓకేనా? God bless you. A class చదువుతున్నావు?
Seven.
Seventh class. Okay, very good. మీ పేరు ఎంత వచ్చిందా?
Mani.
Very good. బాగా చదువుకోవాలి, ఓకేనా? ఏ class?
Seven.
Seventh. Okay okay, very good. మీ పేరు ఎంత వచ్చిందా? నీ పేరు కూడా రామ్ చరణ్. రామ్ చరణ్ చెప్పుకున్నారు ఇక్కడ. బాగా చదువుకోవాలి, ఓకేనా? God bless you. మీ నువ్వే క్లాస్? నువ్వు చదువుతారా? Okay okay. ఇంకా ఇంకా ఉన్నారా? తెలియదు అనమాట, చెప్పొద్దన్నారు. ఆ, అలాంటి మంచి మనసు అనమాట అయింది. మరి మీ ఇంకా మరిన్ని మంచి మంచి కార్యక్రమాలు అయితే చేస్తారు. మీరైతే మాత్రం ఒకటే చేయాలి, బాగా చదువుకోవాలి, శ్రద్ధగా చదువుకోవాలి, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలి. రేపు పొద్దున్న ఇలాంటి సంస్థలకు మీరు కూడా స్పాన్సర్ చేయాలి, ఓకేనా? ఇట్లాంటి పిల్లలు ఉంటారు కదా, రేపు పొద్దున్న చదువుకున్న పిల్లలు, అలాంటి పిల్లలకి మీరు భవిష్యత్తులో మంచి ఫ్యూచర్లో మంచిగా సెటిల్ అయిన తర్వాత ఆ పిల్లలకు కూడా మీరు సహాయం చేయి సహాయం చేసే స్థాయికి మీరు ఎదగాలి, ఓకేనా? God bless you all of you. అని మరి మన సార్కి మీరు ఏం చెప్తారు? Thank you చెప్తారా? అలా thank you చెప్పండి.
Thank you అండి. ఓకే, బాగా చదువుకుంటారు కదా? బాగా చదువుకుంటారు. హాయ్ బాయ్. బాగా చదవాలి, ఓకేనా? బాగా చదువుకోవాలి, మంచి పేరు తీసుకురావాలి మీ మీ పేరెంట్స్, ఓకేనా? ఓకే.